అందరికీ నమస్కారం. శ్రీరామాయణ మహాకావ్యానికి ముగింపు పలికే సమయం ఆసన్నమైంది. దాదాపు ఒకటిన్నర సంవత్సరాలుగా నేను చేస్తున్న ఈ రామాయణ మహాయజ్ఞంలో నాకు బాసటగా నిలిచిన వారందరికీ నమస్సుమాంజలు. ఈరోజు రామాయణ మహాకావ్యం phalasruthini చెప్పుకుందాం. రామాయణ మహాకావ్యం పరమ పావనమైనది. బ్రహ్మచే పూజలందుకునే ఈ రామాయణ మహాకావ్యాన్ని దేవతలు నిత్యం గానం చేస్తారు. వేదంతో సమానమైన ఈ రామాయణ మహాకావ్యాన్ని చదివితే పుత్రులు లేని వారికి పుత్రులు, ధనం లేని వారికి ధనం లభిస్తాయి. ఈ రామాయణ మహాకావ్యంలోని ఒక శ్లోకాన్ని చదివినా సకల పాపాల నుంచి విముక్తి పొందుతారు. ఉత్తర కథతో కూడిన ఈ రామాయణంలోని ఒక్క సర్గను చదివినా అనంత పుణ్యం లభిస్తుంది. గంగా ప్రయాగాది తీర్థాలు, నైమిశారణ్యం, కురుక్షేత్రం వంటి పుణ్యక్షేత్రాలను దర్శించినటువంటి ఫలం దక్కుతుంది. ఈ రామాయణం మన కావ్యం, మనందరి కావ్యం. దీన్ని అందరూ చదవండి. ఈ రామాయణ అమృతాన్ని అందరికీ పంచండి. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ భూమిపై రామాయణ మహాకావ్య గానం నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. ఈ రామాయణం అనే మహాసముద్రంలో ఒక చిన్న నీటి బిందువును అయినందుకు నా జన్మ చరితార్థమైంది. పెద్ద పండితురాల్ని కాకపోయినా నాకు తెలిసినంత వరకు ఈ రామాయణ గాథను చెప్పడానికి ప్రయత్నించాను. దీన్ని మీరందరూ ఆదరించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. jaisriram.